టీమిండియాకు భారీ షాక్ తగిలింది. Star player mister three sixty Suryakumar Yadav గాయం కారణంగా వచ్చే ఏడాది ఫిబ్రవరి వరకు జట్టుకైతే దూరమయ్యాడు. సౌత్ ఆఫ్రికా టూర్లో తీవ్రంగా గాయపడిన సూర్యకుమార్ యాదవ్కు ఏడు వారాల విశ్రాంతి అవసరమని వైద్యులు సూచించడంతో అతను ఫిబ్రవరి వరకు అయితే జట్టుకు అందుబాటులో ఉండే అవకాశం లేదు. మూడు టీ ట్వంటీల సిరీస్లో భాగంగా చివరి మ్యాచ్లో సూర్య ఫీల్డింగ్ చేస్తూ గాయపడగా అతని ఎడమ చీలమండకు తీవ్ర గాయమైంది. మ్యాచ్ ముగిసిన తర్వాత సాధారణంగానే కనిపించడంతో గాయం పెద్దది కాదని అంతా భావించారు. కానీ స్కానింగ్లో అతని చీలమండలో గ్రేడ్ వన్ చీలిక ఉన్నట్లు వైద్యులు తెలిపారు. పూర్తిగా సూర్య కోలుకోవడానికి కనీసం ఏడు వారాల సమయం పట్టే అవకాశం ఉండడంతో జనవరి పదకొండు నుంచి సొంతగడ్డపై ఆఫ్ఘన్తో జరిగే మూడు టీ ట్వంటీ సిరీస్కు సూర్య దూరం కాబోతుంటే ఇంగ్లాండ్తో జరిగే సిరీస్ కూడా అతను ఆడటం అనుమానంగానే మారింది. టీ ట్వంటీ కెప్టెన్గా ఉన్న హార్దిక్ పాండ్యా సైతం చీలమండ గాయంతోనే జట్టుకు దూరమయ్యాడు. ప్రపంచ కప్ సందర్భంగా గాయపడ్డ అతను ఇంకా కోలుకోలేకపోగా దాంతో సూర్య ఇటీవల టీ ట్వంటీలో తాత్కాలిక కెప్టెన్గా వ్యవహరించాడు. ఇప్పుడు అతను కూడా గాయపడడంతో ఆఫ్ఘన్ సిరీస్కు కొత్త కెప్టెన్ను వెతుకోవాల్సిన పరిస్థితి బీసీసీఐకి ఏర్పడింది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని క్రికెట్ ఐపీఎల్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్.